మరి ముఖ్యంగా అణగారిన కులాలపైనే, మరి వృత్తి చేస్తున్నటువంటి కులాలపైనే వాళ్ళ దౌర్జన్యం జరుగుతూ ఉంది. మరి అంతకంటే ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేయొచ్చు కదా. మరి వాళ్ళ పొట్టకూటి కోసం కులవృత్తి చేస్తున్నటువంటి వాళ్ళపైన ఇవాళ ఈ రకంగా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, మరి వాళ్ళు గ్రామాభివృద్ధికి ఎంతో కొంత కమిటీకి అంటే లక్ష యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పి కూడా వాళ్ళు అనడం జరిగితే, కాదు మాకు లక్ష యాభై వేలు కాదు ఇంకా ఎక్కువ ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది. మరి అసలే కళ్ళు వృత్తి అనేది రాను రాని బెల్ట్ షాపుల ద్వారా అంతరించిపోతా ఉంది.
బాహుబలి వన్ ఉందా, టూలో ఉందా మేడం?
మరి ఎంతో కొంత పొట్టకూటి కోసం మేము తాళ్ళెక్కుని భక్తా ఉంటే, ఎదురు తీసుకొని భక్తా ఉంటే దీనిపైన మరి ఈ యొక్క VDC కమిటీలు ఒక ఉక్కుపాదం మోపడం కరెక్ట్ కాదు.
వన్ టూలా? ఏం దేంట్లో ఉన్నది చెప్పు ఒకసారి, ఒక సీన్ చెప్పు. ఇది అయిపోయింది.
దీనిపైన కూడా మరి ఇవాళ ఒక తాళరాంపూర్లో గౌడ్ల మీద జరిగిన సంఘటనే కాదు, గీతాకర్ మీద జరిగిన సంఘటనే కాదు, అలాగే జాక్రాన్పల్లి లోపల రజకుల మీద జరిగిన సంఘటనే కాదు, అలాగే ముదిరాజే కావచ్చు, అలాగే నాయ బ్రాహ్మణులు కావచ్చు, మా ఒడ్డెర సోదరులే కావచ్చు, ప్రతి ఒక్క కులాన్ని కూడా ఇవాళ వాళ్ళ కులవృత్తి చేసుకుంటా ఉంటే మాకు ఎంతో కొంత గ్రామాభివృద్ధికి ఇవ్వాలని చెప్పి కులవృత్తులు చేసుకునేటువంటి వాళ్ళని ఈ యొక్క అన్యాయం జరుగుతూ ఉంది. మరొకప్పుడు నైజాం పరిపాలన లోపల మరి ఆనాడు ఊళ్ళల్లో వతందారు అనేటువంటి ఉంటుంది, వతందారు అనేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. మరి వాళ్ళందరూ కూడా ఈ వృత్తి పనులు చేసుకునేటువంటి వాళ్ళు కూడా ఎట్టి చాకరీ చేసేటువంటి ఒక పరిస్థితి ఏర్పడేది. అంటే ఇప్పుడు కూడా మళ్ళీ గ్రామాభివృద్ధి పేరుతో గ్రామాభివృద్ధి పేరుతో వాళ్ళు వెట్టి చాకరీ చేసేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. మరి మనం మనం ఎప్పుడు బాగుపడేది? మరి మనకు ఇవాళ కనుక చూసినట్టయితే ప్రధాన రాజకీయ పార్టీలు కూడా ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా స్పందించిన సందర్భం లేదు. ఇవాళ సిపిఎంకు సంబంధించినటువంటి రాష్ట్ర కార్యదర్శి గారు, అలాగే బహుజన సమాజ్ పార్టీ సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు గారు ఆ గ్రామాన్ని సందర్శించి వాళ్ళ వాళ్ళకు పూర్తి స్థాయిలో కూడా మద్దతు చేయడం జరిగింది. మరి మిగతా రాజకీయ పార్టీలు మరి వాళ్ళ ఓట్ల ముందే వీళ్ళు ఆదికొస్తారా, మరి ఓట్ల తర్వాత వీళ్ళకి ఆదికిరారా? మరి వీళ్ళ యొక్క కష్టాలు తెలుసుకున్నటువంటి బాధ్యత ఈ ప్రజాప్రతినిధుల పైన ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రజలారా, ముఖ్యంగా తాళ్లరాంపూర్ సంఘటనను మనం యొక్క ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి VDC కమిటీలను పూర్తి స్థాయి లోపల తుడిచిపెట్టే విధంగా మనం పోవాలి. మరి ఎందుకంటే అన్ని గ్రామాలకు వెళ్ళి కూడా ధైర్యంగా ముందుకు వచ్చినటువంటి వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ మళ్ళీ అందులో మహిళలు, మా అక్కలకు కూడా లాల్సలాం. ఎందుకంటే ఇవాళ ఆ గ్రామం నుండే ఇవాళ ఇంత చైతన్యం వచ్చింది. మరి అది రావాలి. ఎందుకంటే మీ గ్రామం నుండి మీ నుండి ఆ స్పందన వస్తే మేము కూడా పూర్తి స్థాయి లోపల పనిచేయడానికి ముందుకు పోతాం. కాబట్టి ముందు ముందు కూడా తప్పుగా పూర్తి స్థాయి లోపల మీకు న్యాయం జరిగేంత వరకు కూడా మీకు అండగా ఉంటామని చెప్పి VDC కమిటీలను పూర్తిగా రద్దు చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ జై లాల్ సలాం, నీళ్ళు వందనం.
వాళ్ళ సమస్యను అర్థం చేసుకొని ఇంత ఎండలో నలభై యాభై డిగ్రీల ఎండలో కూడా మన దగ్గరికి రావాలని తపనతో వచ్చిన రవిదాస్ సార్ గారిని తక్కువ సమయం తీసుకోవాలి అన్న సమయంలో చూపిస్తున్నాను.
జై భీమ్. బహుజన సోదరులారా, నేను వాస్తవం చెప్తున్నా, ఈ ఆర్మూరు దరిద్రం ఇది. ఆర్మూరు డివిజనే దరిద్రం డివిజన్. ఇక్కడ మీరు ఇంతకుముందు బేగంలా గౌడ్లం.